కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు ఎన్రోల్మెంట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వ నమోదుపై పలు సూచనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో తొలిసారిగా డిజిటల్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టిందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం స్వీకరించాలని ఆయన కోరారు. ముఖ్యంగా యువకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు పార్టీ నాయకులు కృషి చేయాలని సూచించారు. డిజిటల్ సభ్యత్వం ద్వారా ప్రతి ఒక్కరికి సభ్యత్వం కలుగుతుందని నిరంజన్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం స్వీకరించిన వారికి 2 లక్షల బీమా పథకం కూడా వర్తిస్తుందని ఆయన చెప్పారు. మంచిర్యాల జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమం పండగలాగా జరుగుతుందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సురేఖ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదుకు అనూహ్య స్పందన లభిస్తుందని సురేఖ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు చేపడుతున్న కార్యక్రమాలను చూసి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారని సురేఖ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు రావుల ఉప్పలయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలకు సంబంధించిన పట్టణ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, కౌన్సిలర్లు, ఎస్ఎస్ఎల్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
భారతదేశం అనేది గెలుపొంది బంగ్లాదేశ్ ఏర్పడి ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి దినం. యావత్ ప్రపంచం, భారతదేశంలోని ప్రతిపక్ష నాయకులు కూడా మన నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చూపిన చొరవ, ధైర్యం, సైన్యాన్ని నడిపించిన తీరు పట్ల కొనియాడినటువంటి విషయం మనకు అందరికి తెలిసిందే. డిసెంబర్ 3న యుద్ధం ప్రారంభమైతే ఈ 16 డిసెంబర్ నాడు యుద్ధం పరిసమాప్తి చెంది పాకిస్తాన్ సైనికులు అనేది వారు సరెండర్ కావటం జరిగింది. ఈ 50 సంవత్సరాలు పరిపూర్తి కావడంతో మనం అనేది ఇక్కడ సంబరంగా ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాము. పాకిస్తాన్ సైనికులు సుమారు 8,000 మంది చనిపోయారు. ఆ సమయంలో దగ్గర దగ్గర 93,000 మంది సైనికులను అనేది బందీలుగా తీసుకోవటం జరిగింది. మన సైనికులు కూడా సుమారు 3,000 మంది చనిపోయారు ఆ వారిలో. మనం తర్వాత 2 నిమిషాలు వారి పట్ల వారికి ఆత్మశాంతి కలగాలని మౌనం కూడా పాటిస్తాం. అంతకుముందు ఈరోజు ఇక్కడికి రావటంలో ఉద్దేశం ఏమిటంటే, పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే 3 అసెంబ్లీ సెగ్మెంట్స్ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో రావడం జరుగుతుంది. ఈ 3 అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా బూత్ లెవెల్ ఎన్రోలర్స్ అపాయింట్మెంట్ చేయటానికి మండల స్థాయిలో, టౌన్ స్థాయిలో కొందరిని ఎన్రోలర్స్గా అపాయింట్మెంట్ చేయటం జరిగింది. వారు ప్రతి బూత్లో ఎన్రోలర్స్ను అపాయింట్మెంట్ చేసి వారి ద్వారా ప్రతి బూత్కు 100 మందిని కనీసంగా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం చేయించాల్సిన ఉద్దేశంతో అనేది వారిని అపాయింట్మెంట్ చేయటం జరిగిందన్నమాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. యావత్ దేశంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ పద్ధతిలో మెంబర్షిప్ చేసే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో ఫామ్స్ నింపేసి మనం సభ్యత్వం చేసేవారివి. సభ్యత్వ రుసుము అనేది 5 రూపాయలు ఉంటుంది. పిసిసి ఈ నిర్ణయం కూడా తీసుకుంది. ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వారికి అనేది 2 లక్షల రూపాయల బీమా సౌకర్యం కూడా కల్పించాలనేసి నిర్ణయం తీసుకుంది. ఇన్సూరెన్స్ కంపెనీస్ తోటి మాట్లాడటం జరిగింది. ఆల్మోస్ట్ కంక్లూడ్ అయిపోయింది. ఇందులో ఏంటంటే డిజిటల్ మెంబర్షిప్ చేయటం ద్వారా ఎంబడే వారికి అంటే కొద్దిగా టైం పట్టినా కానీ ఆటోమేటిక్గా మనం ఆన్లైన్లో పార్టీ సభ్యత్వ కార్డును అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది రికార్డుగా ఉంటుంది. ఏ సమావేశానికి వెళ్ళటానికన్నా కానీ నేను పార్టీ మెంబర్ను అంటే నేను పార్టీ మెంబర్ను అని చూపెట్టుకోవటానికి ఆ కార్డు అనేది ఒకటి ఐడెంటిటీగా ఉంటుంది. తర్వాత వారికి 2 లక్షల యొక్క ఏదైనా ప్రమాదం సంభవిస్తే 2 లక్షల బీమా సౌకర్యం కూడా కలుగుతుంది అన్నమాట మనం చేస్తూ, నేను ఇక్కడ రావటంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంతవరకు ఈ కార్యక్రమం జరుగుతుంది, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి మనకు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ముజాహిద్ గారు కూడా ఉన్నారు. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి సాల్వ్ చేయటానికి కూడా ఒక అవకాశంగా భావిస్తూ ఇక్కడికి రావటం జరిగిందన్నమాట మనం చేస్తూ ఉన్నాను.
ఏర్పాటు చేస్తే 3, 4, 5 జనవరి ఈ 3 రోజులు ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒకరోజు మండల వారీగా ఒకరోజు మండల వారీగా ఓ గంటనో 2 గంటలనో ఏ విధంగా టైం అనేది కన్వీనియంట్ చూసేసి మండల వారీగా అనేది సమీక్ష చేయటం జరుగుతుంది. 3, 4, 5 తేదీల్లో జిల్లా అధ్యక్షుల వారు ఏ రకంగా కార్యక్రమాన్ని నిర్వహించటానికి వారు ప్రోగ్రాం తయారు చేస్తారో ఆ ప్రకారం నేను కూడా రావటం జరుగుతుంది. ఆ 3 డేస్ అనేది ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక్కొక్క రోజు మండల వారీగా సమీక్ష కార్యక్రమం ఉంటుందన్నమాట మనం చేస్తూ, ఇక 2 నిమిషాలు.
ఈరోజు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయాలి అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం చేయాలి అన్న ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా డిజిటల్ మెంబర్షిప్ ఏదైతే మొదలుపెట్టినారో దానికి ఇన్ఛార్జ్గా గాంధీ భవన్ నుండి పిసిసి ఉపాధ్యక్షులు నిరంజన్ గారు రావడం జరిగింది. వారు ఇక్కడ కార్యకర్తలందరినీ ఉద్దేశించి మాట్లాడడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి అని పరిశీలించడం కూడా జరుగుతుంది. దాదాపు మన మంచిర్యాల జిల్లాలో ఉన్న పెద్దపల్లి పార్లమెంట్ పరిధికి ఇన్ఛార్జిగా నిరంజన్ గారు వ్యవహరిస్తున్నారు. మన మంచిర్యాల జిల్లాలో 3 నియోజకవర్గాలు పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నాయి. అక్కడ దాదాపు బూత్ లెవెల్లో ఒక 5-6 బూతుల్లో తప్ప దాదాపు ఇప్పటి వరకు అందరినీ ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. అలాగే మెంబర్షిప్ కూడా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వచ్చిన నిరంజన్ గారు కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన మంచిర్యాల పట్టణానికి సంబంధించి పూజారి తిరుపతి గారికి లాగిన్ ఐడి రావడం జరిగింది. ఇంకొకరు తూముల నరేష్ గారికి రావడం జరిగింది. అలాగే మన జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ గ్రామాలు, పట్టణాలలో నుండి కూడా ఎవరికైతే లాగిన్ ఐడి వచ్చిందో, ఎవరైతే బూత్ లెవెల్గా ఇన్ఛార్జీలుగా నియమించారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. వారిని ఉద్దేశించి నిరంజన్ గారిని మాట్లాడమని చెప్పి.